నమస్తే, HINDU SANATANAM ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన జీవితం అపురూప వరం. జీవితం అంటే అల్లకల్లోల సాగరం. ఒడ్డుకు చేరాలంటే సహనం, ఆత్మవిశ్వాసం కావాలి. సమయానుకూలంగా ప్రవర్తించే ఓర్పు, నేర్పు కావాలి. కొన్నిసార్లు ఎన్ని ప్రయత్నాలు చేసినా అనుకున్నది సాధించలేకపోవచ్చు. ఆ ప్రయత్నాలన్నీ మనకు అనుభవాలుగా, రానున్న విజయానికి సోపానాలుగా ఉపకరిస్తాయి. ఈ సానుకూల ధోరణి వల్ల మన ప్రయత్నాల్ని మరింత ఉత్సాహంతో కొనసాగించవచ్చు. ఎప్పుడైతే జీవితంలో నిరాశ, నిస్పృహలు తొంగి చూస్తాయో అప్పుడు దైవం మనకు తోడుగా ఉన్నాడనే భావన ఎనలేని ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుంది. దైవత్వ చింతన అనేది అపురూపమైన శక్తి. ఆ శక్తిని సర్వదా మదిలో నిక్షిప్తం చేసుకోవడం ద్వారా మనం ఎప్పటికప్పుడు ఉత్తేజితం కావచ్చు. లోపించిన శక్తిని, ఉత్సాహాన్ని తిరిగి పూరించుకోవచ్చు. ఆధ్యాత్మిక సాధన అనే దివ్యమైన ఔషధాన్ని నియమానుసారంగా క్రమశిక్షణాయుతంగా సేవిస్తే శరీరానికి, మనసుకి అనిర్వచనీయమైన బలిమి, కలిమి చేకూరతాయి. ప్రసన్నత, ప్రశాంతత, భగవద్ధ్యానం, సంయమనం, అంతఃకరణ శుద్ధి, స్పందించే హృదయం, మనోనిర్మలత్వం అనేవి వ్యక్తుల్ని పరిపూర్ణులుగా తీర్చిదిద్దుతాయి. అలాంటి వారు దైవానికి ప్రియమైన వారు అవుతారు. అహంకారం, బలగర్వం, దర్పం, కామం, క్రోధం అనే పంచ దుర్గుణాలకు దాసులై ఇతరుల్ని ఎల్లప్పుడూ నిందిస్తూ ఉండేవారు నా అనుగ్రహానికి పాత్రులు కారు, కాజాలరు అని భగవానుడే స్వయంగా భగవద్గీతలో పేర్కొన్నాడు. మనసు, వాక్కు, సుకర్మల ద్వారా తమ సహకారాత్మక వైఖరితో అందరికీ ఉపకార పరంపరల్ని నిర్వహించేవారిని ఉత్తములుగాను మహితాత్ములుగాను భాగవతం ప్రకటించింది. మనిషి తన జీవన పర్యంతం మంచి పనులు చేస్తూనే జీవించాలని వేదం అభిలషిస్తుంది. ఆ సత్కార్యం కూడా నిష్కామభావంతో చేయాలని సూచించింది. ఫలితాన్ని ఆశించకుండా మంచి పనులు చేస్తూ అవన్నీ భగవంతుడికి సమర్పించేవారిని కర్మ విరాగులుగా యజుర్వేదం కీర్తించింది. జీవితం చాలా సూక్ష్మమైంది. రోజులు, నెలలు, సంవత్సరాలు, దశాబ్దాలు ఇట్టే గడిచిపోతాయి. జీవనగతి అంటే మరణం అనే గమ్యానికి చేరుకునే ప్రస్థానం కాదు. ప్రతిరోజు సద్వినియోగం చేసుకునే అపురూపమైన అవకాశం మన నిత్య జీవితంలో, మన చేతల్లో, మన చేతుల్లోనే ఉంటుంది.
మానవ దేహానికి నవద్వార పంజరం అనే పేరు. ఈ నవద్వారాల ద్వారా ప్రాణమనే చిలుక ఎటైనా ఎగిరిపోవచ్చు. రాబోయే నిమిషం మనది అవునో కాదో తెలియని అనిశ్చిత పరిస్థితి. అందుకే జీవితాన్ని క్షణభంగురం అంటారు. ఊహకందనిది, భవిష్యత్తును నిర్దేశించలేనిదే జీవితమని ఉపనిషత్తులు ప్రతిపాదించాయి. జీవితం ఎక్కుపెట్టిన బాణం లాంటిది. ఆ బాణాన్ని వృధాగా వ్యర్థంగా పోనివ్వకూడదు. దానికంటూ ఓ లక్ష్యం ఉండాలి. గురి చూసి శరాన్ని సంధిస్తే లక్ష్య సాధన సుసాధ్యమైనట్లే జీవన సమరంలో ప్రతి ప్రయత్నానికి అర్థవంతమైన గమ్యాన్ని నిర్దేశించుకోవాలి. మనిషిగా పుట్టినందుకు దైవ చింతన, మానవీయ విలువల ఆచరణలను ఎప్పుడూ విస్మరించరాదని వివేక చూడామణి ద్వారా ఆదిశంకర్లు మనకి దిశానిర్దేశం చేశారు. ఆ దిశగా ముందుకు కొనసాగటమే మన కర్తవ్యం. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ధన్యవాదాలతో మీ నాగేంద్ర కుమార్ వేపూరి.